కాపులకి మంచి ప్రాధాన్యత ఇచ్చినటువంటి పార్టీ కూడా వైఎస్ఆర్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీలు ఇవ్వడంలో కానీ, అలాగే టికెట్లు ఇవ్వడంలో కానీ అందరినీ ఎవరిని విస్మరించకుండా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మరి ఆయన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈవేళ అమలాపురంలో ఇంతమంది నాయకులు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా విశ్వరూప్ గారి గెలుపు అనేది నలుదేవుల నడక. ఎలాగో మనం మొన్నటి వరకు ఆ నోరుతోటి చెప్పారు విశ్వరూప్ ఎట్టి పరిస్థితుల్లో గెలవడు, అక్కడ గెలిచే పరిస్థితి లేదని చెప్పిన వాళ్ళే ఈవేళ మంచి మెజార్టీతో గెలుస్తాడని చెప్పి అందరి నోటంటే వింటున్నాం. అది గతంలో వాళ్ళు చెప్పిన అయ్యే నోర్లు ఈవేళ చెప్తున్నాయంటే మన పరిస్థితి ఎలాగుంది? ఎలక్షన్ ముందు చెప్పింది, ఎలక్షన్ బాగా ముందు చెప్పినటువంటి పరిస్థితి వేరు, ఎలక్షన్ దగ్గరకు వచ్చేటసరికి విశ్వరూప్కి ఎదురులేదు, అన్ని కులాలు కూడా పనిచేస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషం మీరు ఇంత ఐకమత్యంగా వచ్చి మరి విశ్వరూప్ గారికి మద్దతు తెలిపినందుకు. అలాగే పెద్దలు కూడా అడిగి అడగడం జరిగింది, మాకేం అవసరం లేదు, భుజం మీద చెయ్యేస్తే సరిపోతుంది, కాపులు ఆనందపడిపోతాను. అలాగే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మంచి ప్రాధాన్యతని ఇవ్వడం జరుగుతుంది. అలాగే లోకల్గా ఉన్నటువంటి ఇక్కడ ఏదైతే ఇక్కడ పదవులు ఉన్నాయో ఇవన్నీ కూడా కాపులను అందరూ కలుపుకునే విశ్వరూప్ గారు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మే మే నా పరిస్థితి కూడా అంతే, నేను అందరితోనూ కలిసిమెలిసి మీ ప్రయాణం చేస్తాను అన్ని కులాలతోనూ. మరి విశ్వరూప్ గారిని ఆశీర్వదించండి. మీరందరూ కూడా చక్కటి మద్దతునివ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మంచి మెజార్టీతో విశ్వరూప్ గారిని గెలిపిస్తే ఆయన అలాగే మంత్రి, మరలా మంత్రే, దాంతోపాటు తప్పదు ఇంక ఎలాగో ఆయన గెలిస్తే ఆయన మంత్రి అవుతారు. అలాగే నేను కూడా అంటే నేను శాసనసభ్యుడిగా వెళ్ళాలని అనుకున్నాను, గడప గడప తిరిగి అవన్నీ చేశాం. పెద్ద ఆయనకి నన్ను ప్రమోషన్ ఇవ్వాలనిపించింది. ఆయనకి నువ్వు ఎమ్మెల్యేగా కాదన్నా, నువ్వు ఎంపీకి వెళ్ళాను అన్నారు. అన్నా నేను ఎమ్మెల్యే పోటీ చేస్తాను అక్కడ, నేను గడప గడప తిరిగానన్నా, బాగా తిరిగాను, బాగా చేశాను అంటే, నువ్వు బాగా చేసావు కాబట్టి నువ్వు ఎంపీకి వెళ్ళు, ఎంపీకి వెళ్తే నీకు ప్రమోషన్ ఇచ్చినట్టు అవుతుంది, నువ్వు కూడా మంచి అందరిలోనూ తిరగడానికి బాగుంటుందన్నా, నువ్వు ఎంపీకి వెళ్ళానంటే సరే అని చెప్పి నేను ఎంపీకి రావడం జరిగింది. మరి విశ్వరూప్ గారితో పాటు నన్ను కూడా మీరు గెలిపించి మంచి మెజార్టీతో మీతో పాటు తిరుగుతాను, కలిసిమెలిసి తిరుగుతాను. ఎటువంటి అవసరాలు ఉన్నా ఎలాగో పెద్దలు విశ్వరూప్ గారు ఉంటారు ఇక్కడ, ఆయనతో పాటు నా అవసరం ఉన్నా తప్పనిసరిగా మీ అందరికీ కూడా నేను సహక సహాయంగా ఉంటాను.
యూత్ అంతా కూడా దగ్గరుండి గడప గడప చేయించేసి ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఆ గ్రామంలో దాదాపు ఐదు వందల ఓట్లు వైసీపీకి మెజార్టీ వచ్చే పరిస్థితి ఈరోజు సన్నవెల్లి.
కారణం ఏంటంటే చేంజ్. ఈవేళ పరిస్థితుల వల్ల పవన్ కళ్యాణ్ ఈసారైనా ముఖ్యమంత్రి అవుతారని అందరూ భావించారు. సరే, కొన్ని సీట్లు ఇచ్చారు. ఆ సీట్ల తర్వాత కానీ ఈవేళ జనసేన పార్టీలో కొంత నిర్లిప్త పరిస్థితి ఉంది. కొంతమంది నోటా కోటేస్తామన్న మాటలు కూడా వినపడుతున్నాయి. దయచేసి నోటాకి వేయొద్దు. ఇద్దరు వ్యక్తులు నిలబడినప్పుడు ఎవరో ఒకరు సెలెక్ట్ చేసుకోండి. ప్రజాస్వామ్యంలో మన ఓటు చాలా విలువైంది. ఈ ఓటుని ఎవరైతే మంచి వ్యక్తి అనుకుంటారో, మీరు ఆనందరావు మంచి వ్యక్తి అనుకుంటే ఆనందరావు ఓటేయండి, విశ్వరూప్ మంచి వ్యక్తి అయితే విశ్వరూప్ ఓటేయండి. కానీ ఓటు మాత్రం నోటా వేసి, ఓటును మాత్రం నోటాకేసి వృధా చేసుకోవద్దని మాత్రం నేను విద్యులైన యువకులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మీ నిరసన వ్యతిరేకంగా ఓటేసి తెలియపరచండి, అంతేగాని అనవసరంగా నోటాకేసుకోవడం వల్ల మీ ఓటును వృధా చేసుకోవద్దని తెలియజేసుకున్నాను. గత పది సంవత్సరాలు రెండుసార్లు ఇక్కడ మంత్రిగా పనిచేసే అవకాశం నాకు వచ్చింది. రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసి గెలిపించారు. రెండుసార్లు మంత్రిగా పనిచేసే అవకాశం నాకు వచ్చింది. నేను ఏ విధంగా పనిచేసానో మీరు అందరూ చూశారు. ఈవేళ గతంలో ఉన్న పరిస్థితి వేరు, ఇప్పుడున్న పరిస్థితి వేరు. ఈవేళ అనేక వార్డుల్లో, అనేక పంచాయతీల్లో ఈవేళ కాపు లోట్లలో సగభాగం పైగానే ఈవేళ వైసీపీకి పడే అవకాశాలు ఈవేళ స్పష్టంగా కనపడుతున్నాయి. అది మేము కూడా గమనిస్తున్నాం. ఈవేళ కొన్ని పరిస్థితుల్లో గతంలో మేము ఒక పంచాయతీలో దాదాపు నాలుగు వందల డెబ్బై ఓట్లుంటే మూడు ఓట్లే మాకు పడిన సందర్భం కూడా నేను చూశాను. మూడు ఓట్లే మనకు పడ్డాయి, మిగిలిన ఓట్లన్నీ కూడా ఒక పార్టీకి పడ్డాయి. అయినా కూడా మేము బాధపడలే. అప్పుడు పరిస్థితి అప్పుడుది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎస్, బరాబర్గా మీరు కూడా చేస్తున్నారు, మీరు కూడా ఇవాళ ఓటేస్తున్నారు. ఆ నమ్మకం మీలో కూడా కలిగింది. మేము కూడా ఇవాళ ఓటేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మేము కూడా కారణం అన్న భావన కూడా మీలో వచ్చింది. దాని గురించే ఈవేళ మీరందరూ కూడా ఈవేళ అధికారంలో వాటాడిగే స్థాయికి మీరు వచ్చారు. మనస్ఫూర్తిగా ఈ పరిణామాన్ని ఆహ్వానిస్తున్నాను. పార్టీ అన్నది ఒక కులానికి కాదు, ఒక మతానికి కాదు. అన్ని పార్టీలు అన్ని కులాలు కలిస్తేనే ఒక పార్టీ అవుద్ది. అందరికీ తప్పనిసరిగా సమాన వాటా ఉంటుంది. తప్పనిసరిగా మనమందరం కూడా కలిసి అట్లీస్ట్ మనం ఓటు షేర్ పెంచుకున్నప్పుడు తప్పనిసరిగా అధికారంలో వాటా మీకు కూడా ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉంటుందని తెలియజేస్తున్నాను. నేను ఏ ఒక్క కులానికి, ఒక వర్గానికి, ఒక మతానికి ఒక కొమ్ము కాసే వ్యక్తిని కాదు. అన్ని కులాలు ఒకటే. తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో మీరంతా కూడా మీరు కా ఇంకా మిగిలిన వాళ్ళని కలుపుకోండి. ఈవేళ ఇవాళ కలుపుకుంటే ఇంకా రావడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. వివిధ పార్టీ నాయకులు ఇవాళ రావడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద మంచి ఒపీనియన్ ఉంది. అందరికీ కూడా పార్టీకి ఓటు వేయకపోయినా కూడా ఈవేళ అధికారంలో వాటా ఇచ్చాడు. పార్టీకి ఓటు వేయలేదని తెలిసినా కూడా ప్రభుత్వ పథకాలు ఇచ్చారు. గతంలో అయితే ఒక ఇల్లు లోన్ కావాలంటే జన్మభూమి కమిటీల సిఫార్సు కావాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జన్మభూముల కమిటీల సిఫార్సు అక్కర్లేదు, ఎమ్మెల్యే సిఫార్సు అక్కర్లేదు, ఆఖరికి మంత్రి సిఫార్సు కూడా అక్కర్లేదు. ఎవడ అర్హత ఉందని చెప్పి వాళ్ళ సర్వేలు వచ్చిందో వాళ్ళందరూ కూడా పదవులు ఆటోమేటిక్గా వచ్చేస్తున్న పథకాలు. అంటే ఈవేళ తెలుగుదేశం పార్టీకి ఓటేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పథకాలు ఉందే, జనసేన పార్టీకి ఓటేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పథకాలు ఉందే. అంటే అర్హత ఉంటే చాలు, పథకాలు తనంతటా వచ్చాయి. ఇవన్నీ కూడా పరిస్థితులన్నీ కూడా అవగాహన చేసుకోండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక పాజిటివ్ దృక్పథం ఉంది. ముందు మేము అనేవాళ్ళు అదేంటి సార్ మన పార్టీ కాకపోయినా మీరు ఇచ్చేస్తున్నారని. ఇవాళ తర్వాత ఆయన యొక్క ఆలోచన విధానమే కరెక్ట్ అని మాకందరికి అర్థమైంది. అంటే ప్రతి ఒక్కరు కూడా అధికారం వచ్చే వరకు కూడా పార్టీ, అధికారం వచ్చిన తర్వాత ప్రజలందరూ సమానం. అదే విధిలో గతంలో ఇక్కడ బాలయ్య గారు పనిచేశారు, బత్తిన సుబ్బారావు గారు పనిచేశారు. వాళ్ళిద్దరినీ చాలా దగ్గరగా చూశాను. దాన్ని దృష్టిలో పెట్టుకునే నేను గతం పదవి వచ్చిన తర్వాత కంటే కూడా పదవి రాచిన తర్వాత ఆ పదవిని నిలబెట్టుకోవడంలోనే గొప్పతనం ఉంటుంది. పదవి వచ్చింది కదని కళ్ళు ఇక్కడ ఇడితే మాత్రం తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఆ మీరు ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు. అది బాగా తెలుసు కాబట్టి మూడు సార్లు ఓడిపోయిన తర్వాత, రెండు సార్లు ఓడిపోయిన తర్వాత మూడోసారి నాకు గెలుపు దక్కింది. గెలుపు అంత ఈజీగా దక్కలేదు. అటువంటి పరిస్థితుల్లో గెలుపు అంటే ఏ విధంగా ఉంటుందో తెలుసు, ఓటమంటే ఎంత ఎలా ఉంటుందో తెలుసు. రెండింటిని కూడా సమానంగా స్వీకరించాను. కాబట్టి తప్పనిసరిగా నా వల్ల అయితే ఏది పొరపాటు జరగదు. అందరినీ కూడా సమదృష్టిలో పనిచేస్తాను. ఈ అధికారం అందరిదని, అందరూ వచ్చినప్పుడు అందరిదని, అందరూ రాకపోతే మాత్రం అడిగే హక్కు వీళ్ళకే ఉండదు, అడిగే సాహసం మీరు కూడా చేయలేరు. ఈవేళ మీరందరూ చేస్తున్నారన్న నమ్మకం మీకు కలిగింది, మీరందరూ చేస్తున్నారన్న విశ్వాసం మీకు కలిగింది. ఈవేళ ఓటు షేరింగ్ కూడా మీరు చూపించగలుగుతున్నారు. కాబట్టి ఈవేళ పదవులు డిమాండ్ చేసే స్థాయికి మీరు వచ్చారని తెలియజేసుకుంటున్నాను. తప్పనిసరిగా మీరు ఎవరైనా కూడా విశ్వరూపం అంటే కేవలం ఏ వర్గానికో ఏ కులానికో కొమ్ము కాస్తున్న భావన మీరు అక్కర్లేదు. అందరి వాడిని తప్పనిసరిగా అందరినీ కూడా సమదృష్టి చూస్తా. ఎవరి దామాసా ప్రకారం ఇప్పటిదాకా డిప్యూటీ లీడర్స్ ఉన్నటువంటి మీ సమాజ దగ్గర తప్పనిసరిగా కెప్టెన్ల స్థాయికి తీసుకెళ్తానని తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా కోనసీమలో అన్ని వర్గాల్ని, అన్ని మతాల్ని అందరినీ సమదృష్టి చూస్తాను. ఎమ్మెల్యే అయిన వరకు పార్టీ, ఎమ్మెల్యే అయిన తర్వాత ఎవరు వచ్చినా కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కులాలను సమదృష్టి చూస్తున్నారో నేను కూడా అదే విధంగా చూస్తాను తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలుస్తాం. గెలిచిన తర్వాత, అధికారం వచ్చిన తర్వాత మీకు రావాల్సిన పదవులన్నీ కూడా తప్పనిసరిగా అన్నీ కూడా సమదృష్టితో చూసి అందరినీ కూడా సమభావంతో మీకు రావాల్సిన వాటా మీకు కూడా ఇస్తానని తెలియజేసుకుంటూ, మంచి సమావేశం ఏర్పరిచినటువంటి నాయకులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చక్కటి సమావేశం ద్వారా మరి ఈ మధ్య కాలంలో సన్నవెల్లి గ్రామం నుంచి అత్యధికులు దాదాపు యాభై అరవై మంది బుల్సీని గారు, అదేవిధంగా గంటా ప్రభా గనిశెట్టి ప్రభాకర్ గారు, అదేవిధంగా వీరస్వామి నాయుడు గారు, నాని గారు, వీళ్ళందరూ కూడా ముఖ్య అనుసారందరూ కూడా జాయిన్ అయ్యారు. వాళ్ళంతా కూడా నిన్న చాలా యాక్టివ్గా సన్నవెల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఉనికి లేదా అన్న రీతిలో ఇవాళ రాత్రి తొమ్మిది గంటల దాకా కూడా ఇంటింటి ప్రచారం నిర్వహించి వాళ్ళు కనబరిచిన జోరు మామూలుగా లేదు. దాన్ని ఆదర్శం తీసుకున్న అన్ని గ్రామాల్లో కూడా ఈవేళ అందరూ కూడా రెడీగా ఉన్నారు. మనం ఎవరిని కూడా వీళ్ళు అంటరాని వాళ్ళు, వీళ్ళు పార్టీ మాకు వద్దన్న పరిస్థితి లేకుండా అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానించి అందరినీ కూడా మేము హామీ ఇస్తున్నాం, ఈ అందరి పార్టీ, ఏ ఒక్క వర్గాన్ని పార్టీ కాదు. గతంలో ఉండేది ఒక భావన, తెలుగుదేశం పార్టీ అంటే ఒక కాపుల డామినేషన్ అన్న పరిస్థితిలో చూసాం మనం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సీన్ మారిపోయింది. ఇవాళ మనం చూసాం, ఇవాళ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లు ఇచ్చారు, ఈవేళ ఎన్ని సీట్లు ఇచ్చారు నాకంటే కూడా మీకే బాగా తెలుసు. కాబట్టి తప్పనిసరిగా ఇది పార్టీ అందరిది, అన్ని కులాలది, అన్ని మతాలది. ఈ పార్టీలు అందరూ కూడా సమదృష్టితో చూస్తారని తెలియజేసుకుంటూ అదే రీతిలో మేము కూడా మేము కూడా పనిచేస్తామని తెలియజేసుకుంటూ గత పది సంవత్సరాలు నన్ను చూశారు, ఐదు సంవత్సరాలు మమ్మడి ఎమ్మెల్యేగా చూశారు. కాబట్టి తప్పనిసరిగా వచ్చే ఎన్నికల్లో మీ అందరి యొక్క అభిమానం, మీ అందరి యొక్క ప్రేమ నాకు కావాలని తెలియజేసుకుంటూ మీరు అందరూ కూడా మీలో ఒకటిగా, మీ కుటుంబ సభ్యుడిగా నాకు మీ అందరి సహాయ సహకారాలు అందించండి. నాను కూడా తప్పనిసరిగా మీకు అందరు కూడా సమదృష్టి చూస్తారు తెలియజేసుకుంటూ రేపు కొమరగిరి పట్టణంలో మన ఎన్నికల ప్రచారం ఉంది కాబట్టి అందరూ కూడా కొమరగిరి పట్టణం రండి. తప్పనిసరిగా కొమరగిరి పట్టణంలో మనందరూ కూడా ఉండి ఆ ఎన్నికల ప్రచారాన్ని దిగ్విజయం చేయండి తెలియజేసుకుంటూ ఎల్లుండి బండారులంక ఉంది, తర్వాత పదిహేడు తారీఖు శ్రీరామనవమి కాబట్టి అందరూ కూడా ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొండి. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీ పక్కన ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్ని, మీ బంధువుల్ని అందరినీ కూడా కలుపుకోండి. అంటే కలుపుకోరని కాదు, కలుపుకోండి. అందరినీ కూడా మనం వైపు పార్టీ వైపు తీసుకురండి. ఈ పార్టీ అందరిది అన్న నమ్మకం మీరు కలిగించండి. ఈ పార్టీ అందరిది, నిజంగా కూడా అందరిది, అందరూ కూడా సమదృష్టి చూడాల్సిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఏదో గొప్ప పార్టీ. కాబట్టి ఈ పార్టీని ఎవరు కూడా ఏదో వేరే ఒక్కొక్క ఒక్కొక్క కులానికి చెందిన పార్టీగా చూడొద్దు. ఈ పార్టీలో అందరికీ సమదృష్టి ఉంటుంది, ఈ పార్టీలో అందరికీ న్యాయం జరుగుతుంది అన్న నమ్మకం ప్రజల్లో కూడా కల్పించి జనసేనలో ఉన్నటువంటి అసంతృప్తులు కానీ, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తులు కానీ తప్పనిసరిగా క్యాచ్ చేసుకుని అందరినీ కూడా మన పార్టీ వైపు ఆకర్షింపజేసి మన పార్టీ విజయంలో అందరూ కూడా కీలకంగా వచ్చే విధంగా చూపించి, దయచేసి ఈ పలానా పార్టీకి పలానా ఊర్లో రెండు ఓట్లు వచ్చే మూడు ఓట్లు వచ్చే పరిస్థితి రాకుండా అట్లీస్ట్ సమ సమదృష్టి అయిన ఓట్లు ఇలా చేసి మరి మీరందరూ కూడా సహకరిస్తారని తెలియజేసుకుంటూ, నాకు కానీ రాపాక వరప్రసాద్ కానీ మీ అందరి యొక్క సహకారం కావాలని తెలియజేసుకుంటూ, మీరందరూ నా వాళ్ళు విశ్వరూపాన్ని అందరూ కూడా తెలియజేసుకుంటూ మీ వద్ద సెలవు తీసుకున్నాను. Thank you. పంతొమ్మిది తారీఖుని మేమంతా సిద్ధం సభ కాకినాడలో జరుగుతుంది. ముందు రావులపాలెం అనుకున్నాం, కాకినాడలో జరుగుతుంది కాబట్టి పంతొమ్మిది తారీఖున అందరూ కూడా మరి కాకినాడ వెళ్ళవలసిన అవసరం ఉంది కాబట్టి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.